Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత ఐదు వేల రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం మూడు వేల రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, H D, H D pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. పొట్టి శ్రీరాములు వీధి, ఆర్చి దగ్గర, దర్శి.
ఆంధ్రప్రదేశ్ అంతర్జిల్లాల జూనియర్ సెపక్ తక్రా ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు పోటీలు గత రెండు రోజులుగా పొదిలి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో జరుగుతున్న పోటీలు శనివారం నాడు ముగిశాయి. ప్రకాశం జిల్లా సెపక్ తక్రా అసోసియేషన్ ఆధ్వర్యంలో జరిగిన పోటీలు ఫైనల్ మ్యాచ్లో బాలుర విభాగంలో ప్రకాశం జిల్లా జట్టు కర్నూలు జిల్లా జట్ల మధ్య హోరాహోరీగా సాగిన మ్యాచ్లో ప్రకాశం జిల్లా జట్టు విజయం సాధించగా, బాలికల విభాగంలో ప్రకాశం తూర్పుగోదావరి జిల్లాల మధ్య జరిగిన మ్యాచ్లో తూర్పుగోదావరి జిల్లా జట్టు విజయం సాధించింది. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, పొదిలి సిఐ వెంకటేశ్వర్లు, టీడీపీ నాయకులు గుడిపూడి భాస్కర్, పండు అనిల్, మేగడ ఓబుల్రెడ్డి, షేక్ జిలానీ, యువ నాయకులు నిరంజన్ చేతుల మీదుగా బహుమతులను ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో పీడీ ముండ్లమూరి ప్రసాద్, కొండరాజు, తర్వాత ప్రకాశం జిల్లా అసోసియేషన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీ పి వెంకటేశ్వర్లు గారు, circle inspector. Shri G Bhaskar, Aryavysya Samaj ex president. Shri M Obul Reddy గారు, మండల్ ప్రెసిడెంట్, టీడీపీ podili. రమనాథ్ రెడ్డి గారు ఈ రెండు రోజుల టోర్నమెంట్ కి మనకి బాయ్స్ కి గర్ల్స్ కి అకామిడేషన్ ప్రొవైడ్ చేశారు. Sir, very heartfully thank you sir, Raghuveer sir.
ఈరోజు రాష్ట్ర స్థాయి జూనియర్ కేటగిరీలో సెపక్ తక్రా పోటీల్లో ఇక్కడ నిర్వహించడం జరిగింది. అలాగే స్టేట్ టీమును కూడా మా గర్ల్స్ అండ్ బాయ్స్ రెండు టీములు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. నేను podili సిఐగా పనిచేస్తున్నాను కాబట్టి ఎస్పెషల్లీ podili ప్రాంతం నుంచి అత్యధిక మంది దీనికి స్టేట్ టీంకి సెలెక్ట్ అవటం, అదే ప్రకాశం నుంచి కూడా ఎక్కువ మంది సెలెక్ట్ అవటం ఇంకా ఆనందంగా ఉంది. అలాగే ఏరియాలతో సంబంధం లేకుండా అందరూ కూడా మంచి ప్రదర్శన కనపరిచి మన ఆంధ్ర నుంచి ఇండియా టీంకి ఆడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రాష్ట్ర సెపక్ తక్రా సంఘం కార్యదర్శిని, అదేవిధంగా ఆల్ ఇండియా వైస్ ప్రెసిడెంట్. ఈరోజు రెండు రోజుల పాటు ఈ podili ప్రాంతంలో ఇరవై ఎనిమిది రాష్ట్ర స్థాయి జూనియర్ సెపక్ తక్రా ఛాంపియన్షిప్ పోటీలను నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు రెండో రోజు ఈరోజు ఫైనల్స్ పోటీలను ఇక్కడ కర్నూలు వర్సెస్ ప్రకాశం, అదే రకంగా అమ్మాయిల విభాగంలో కూడా ఈస్ట్ గోదావరి వర్సెస్ ప్రకాశం జట్ల మధ్యన మ్యాచెస్ జరిగాయి. అందులో చక్కటి ప్రతిభను కనిపించినటువంటి క్రీడాకారులను రాష్ట్ర జట్టుకు కూడా ఎంపిక చేయడం జరిగింది. ఈ ఇక్కడ ఎంపికైనటువంటి క్రీడాకారులు నంద్యాలలో ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుండి వచ్చే నెల రెండవ తేదీ వరకు జరిగేటువంటి ఇరవై ఎనిమిదవ జాతీయ స్థాయి ఛాంపియన్షిప్ పోటీలో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ పోటీలో దాదాపుగా ఎక్కువ మంది క్రీడాకారులు రాష్ట్ర జట్టుకు ప్రకాశం నుంచి పాల్గొనడం సంతోషకర విషయం.